ఒకటి తరచుగా అడిగే ప్రశ్న. ఇందులో రోగులు మాకు అడుగుతారు, varicocele ఎప్పటి వరకు బాగా అవుతుంది, లేదా ఎప్పటి వరకు మీరు అంటున్నారు varicocele బాగా అయ్యే అవకాశం ఉంది. రెండు, ప్రతి ఒక్కటి రోగి ఈ ప్రశ్నను అడగడం తప్పు అని చెప్పడం లేదు, లేదా ఇలాంటిది అడగకూడదని చెప్పడం లేదు. నా అభిప్రాయంలో ఇది ఖచ్చితంగా వారి డాక్టర్ను అడగాలనుకుంటారు. కాబట్టి అందుకే నేను ఈరోజు మీ ముందుకు Grade 1 రోగి యొక్క ఒకటి విషయం తీసుకువచ్చాను. అతను సుమారు 2 లేదా 3 నెలలలోనే తన ఫస్ట్ గ్రేడ్ను పునరావాసం చేసుకున్నాడు. ఈరోజు పూర్తి నిజం అది ప్రాథమికంగా మీరు వారి మొదటి వాణి. నమస్కార మిత్రులారా, నా పేరు Pawan Kumar.
నా ఫస్ట్ గ్రేడ్ varicocele లక్షణాలు ఉన్నప్పుడు నేను యూట్యూబ్లో చూశాను. డాక్టర్ హాల్ హెల్తీ నా కోసం యూట్యూబ్ ఛానల్ చూపించారు. కాబట్టి నేను వారి వద్ద కాల్ చేసి మాట్లాడాను. అవరు నాకు 30 నుండి 45 రోజుల మందులు వంటి టాబ్లెట్లు ఇచ్చారు. నాకు 30 నుండి 45 రోజులలోనే చాలా ప్రయోజనం కలిగింది. నేను ప్రస్తుతం బాగున్నాను.
కాబట్టి ధన్యవాదాలు. మీరు ప్రాథమికంగా వినే ఉంటారు, ఫస్ట్ గ్రేడ్ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు వారు కనిపిస్తున్నప్పుడు వారు ఇప్పుడు పూర్తిగా ఫైనల్గా ఉన్నారు. ఇప్పుడు varicocele గురించి ఒక ప్రశ్న. నేను మొదటి వీడియో ప్రారంభంలో చెప్పినట్లుగా తరచుగా అడిగే ప్రశ్న ఏమిటంటే, నేను ఎప్పటి వరకు బాగుపడతాను? కాబట్టి ప్రాథమికంగా వేరికోసిల్లో మీ చికిత్స మీకు ఎప్పటి వరకు బాగుపడవచ్చో స్పష్టంగా చెబుతుంది. నేను మీతో ఇప్పుడే పంచుకున్న కేసుల గురించి మాట్లాడితే మీరు చూసి ఉంటారు. రోగి చెబుతున్నాడు, నేను చికిత్స తీసుకున్నాను మరియు నేను పునరావాసం అయ్యాను. సరే, ఇప్పుడు వాస్తవంగా వారు ప్రాక్సిమల్ 45 రోజుల చికిత్సను తమ నోటితో చెప్పారు. ఇప్పుడు 45 రోజులలో ప్రాథమికంగా ఫస్ట్ గ్రేడ్ పెద్ద గ్రేడ్ కాదు. మేము దాని స్టాండ్ పొజిషన్ను చెప్పినప్పుడు మేము దాన్ని మైల్డ్ గ్రేడ్లో ఉంచుతాము. ఎందుకంటే కొన్నిసార్లు ఏమి జరుగుతుందంటే ఆ డయామీటర్ మనది పోతే అప్పుడు దాన్ని ఫస్ట్ గ్రేడ్లోకి తీసుకువస్తాము. కాబట్టి అందువల్ల మాకు పునరావాసంలో స్వేచ్ఛ లభిస్తున్నప్పుడు, ఉదాహరణకు నాకు పెను సమస్య లేదు, నా ఫర్టిలిటీ బాగా సాగుతోంది, నా సీమా విశ్లేషణ నివేదిక చాలా బాగుంది. కాబట్టి పునరావాసం మీ వేరికోసిల్లో ఎంత సమయం పడుతుందో స్పష్టంగా చెబుతుంది. మాకు సుమారు ఒకటి టైం డ్యూరేషన్ తీసుకుని వెళ్ళాలి. ఆ రోజుల్లో 3 మంత్స్లో మీ varicocele క్లియర్ అవుతుంది, షార్ట్ అవుతుంది. కానీ వాస్తవానికి 3 నెలలు లేదా 4 నెలలు పడతాయి. అది ఆధారపడి ఉంటుంది. నాకు నొప్పి ఉంది, ఇది నాకు చాలా ఇబ్బంది కలిగిస్తోంది, ఈ నొప్పి ఎందుకు వస్తోందో నాకు తెలియదు, కానీ ఇది నా రోజువారీ పనులను చేయడంలో చాలా ఇబ్బందిగా ఉంది. నేను ఈ నొప్పిని తగ్గించడానికి కొన్ని మార్గాలను ప్రయత్నిస్తున్నాను, కానీ ఇప్పటివరకు ఏదీ సరిగా పనిచేయలేదు.
ఈ నొప్పి నా మానసిక స్థితిని కూడా ప్రభావితం చేస్తోంది, ఎందుకంటే ఇది నాకు నిరాశను కలిగిస్తోంది. నేను డాక్టర్ను సంప్రదించాలనుకుంటున్నాను, కానీ ముందుగా కొన్ని ఇంటి చిట్కాలను ప్రయత్నించాలని అనుకుంటున్నాను. ఈ పరిస్థితి త్వరగా మెరుగుపడాలని ఆశిస్తున్నాను. నాకు ఈ సమస్యలు వచ్చాయి కాబట్టి అక్కడ విషయాలను డాక్టర్కు అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగా అవుతుంది. కాబట్టి మీరు పునరావాసాన్ని మేము ఎక్కడి నుండి అంచనా వేస్తున్నామో కొంచెం అర్థం చేసుకున్నట్లయితే, మీరు ప్రాథమికంగా లక్షణాల ఆధారంగా విశ్రాంతి మీద మేము అంచనా వేస్తున్నాము. అందువల్ల మేము మీకు చెబుతున్నాము, వేరికోసిల్లో పునరావాసం పొందడం సులభం. ఒకటి ఫ్యాక్ట్ గురించి చెబుతాను. వేరికోసీల్ను మేము ఎక్కువగా కేసుల్లో డయాగ్నోస్ చేసుకుంటాం. అప్పుడే మాకు ఎలాంటి ఫర్టిలిటీ సమస్య లేదా అలా ఏదైనా నొప్పి ఒక్కసారిగా వచ్చినప్పుడు డయాగ్నోస్ అవుతుంది. మీకు చాలా కాలంగా టెస్టీస్లో ఏదైనా నొప్పి వస్తున్నట్లయితే మరియు దాని ఫ్రీక్వెన్సీ 2 లేదా 3 గంటలు ఉంటే, నెలకు 2 లేదా 3 సార్లు వస్తే దయచేసి దాన్ని ఆలస్యం చేయకండి, ఎందుకంటే దాని గ్రేడింగ్ పెరిగితే పునరావాసంలో సమయం పడుతుంది. కాబట్టి మీ టెస్టీస్లో ఎక్కడైనా నొప్పి ఉంటే దయచేసి మీ చుట్టుపక్కల డాక్టర్ను సంప్రదించండి. మీరు చేయకపోతే మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఒకటి యుఎస్ చేయించుకోండి లేదా కలర్ డాక్టర్ చేయించుకోండి. తద్వారా మీకు టెస్టీస్లో ఎలాంటి ప్రభావం ఉందో క్లియర్ అవుతుంది. ఈ వీడియో మీకు సమాచారంగా అనిపిస్తే మరియు వేరికోసీల్ పునరావాసం వాస్తవంగా సాధ్యమని మీరు భావిస్తే కింద ఇచ్చిన నంబర్కు నా టీంతో మాట్లాడవచ్చు, ఉచిత కన్సల్టేషన్ పొందవచ్చు. అలాగే మీ నివేదికను పంచుకుని దానిపై కూడా ఒకటి కన్సల్టేషన్ చేయవచ్చు. అందులో మీ పేరు, ముఖం వస్తుంది, మీకు ఏదైనా విషయం వస్తుంది. మీ 1-2-1 కన్సల్టేషన్ పూర్తయింది. ఈ వీడియో మీకు సమాచారంగా లాభదాయకంగా ఉంటే, మీకు కొంచెం ప్రేరణ ఇస్తే దయచేసి తప్పకుండా పంచుకోండి. బెల్ ఐకాన్ను నొక్కండి మరియు సబ్స్క్రైబ్ బటన్ను కూడా నొక్కండి.